మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పదో తరగతి చదువుతున్న ముత్యాల సాయి సింధు అనే విద్యార్థి తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న వానల వల్ల తెలంగాణ రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది. తన వంతు సహాయంతో తను దాచిపెట్టుకున్న మూడు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సహాయంతో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మూడు వేల రూపాయలు అందజేయడం జరిగింది.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిఎన్జిఓస్ ఏదైతే ఈ విపత్కాల పరిస్థితిలో సీఎం గారి నిధులకి వారు ఒక రోజు మూల వేతనాన్ని ఇవ్వటానికి వచ్చారు. వారు రావడం జరిగింది.
అన్న జరగను.
అందరికీ నమస్కారం. నా పేరు ముత్యాల సాయి సింధు. నేను టెన్త్ క్లాస్ శ్రీ చైతన్యలో చదువుతున్నాను. వర్షాల కారణంగా రెండు మూడు రోజుల నుండి చాలా మంది ప్రజలు చనిపోయారు. వారి ఇల్లులు కూడా కూలిపోయాయి. నేను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం త్రీ థౌసండ్ రూపీస్ రేవంత్ రెడ్డి గారికి ఇచ్చాను. ఈరోజు మార్నింగ్ కూడా ఇచ్చాను. ధన్యవాదాలు.